అడవిలో బాగీని పిల్లల్ని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. కత్తి తీసుకొని వస్తున్న ఒక రౌడీ వెనకాల నుండి బాగీని చూసి, దొరికావే, మా మెయిన్ టార్గెట్ నువ్వే అని అంటూ కత్తితో బాగీపై దాడి చేయబోతూ ఉండగా అప్పుడే పులి గట్టిగా అరుస్తూ అక్కడికి వస్తుంది. పులిని చూసి అమ్మో పులి అంటూ ఆ రౌడీ పారిపోతాడు. బాగీ భయంగా అక్కడే నిలబడిపోతుంది. బాగీని చూసి గట్టిగా గర్జిస్తూ పులి మెల్లిగా బాగీ దగ్గరికి రాబోతూ ఉంటుంది. మరోవైపు ఆనంద్ ఆకాష్ ఒక రౌడీ వెంబడిస్తూ ఉండగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఒక ఊబి దగ్గర ఆరు చిత్రగుప్తుల వారు నిలబడి పిల్లల్ని అటు పరిగెత్తవద్దని, అక్కడ ఊబి ఉందని చెప్తూ ఉంటారు. కానీ ఆత్మ అవడంతో ఆ మాటలు పిల్లలకి వినబడవు. దాంతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఊబిలో పడిపోతారు పిల్లలు. ఇక రౌడీ అక్కడి నుండి పారిపోతాడు. ఊబి నుండి పిల్లల్ని, పులి నుండి బాగిని కాపాడేదెవరు? అమర్ రా కాపాడతాడా? టైంకి చేరుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.